కరెక్టుగా రెండు వేల పదిహేడు జూలై తొమ్మిదవ తారీఖున ఇదే రోజు, ఇది రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదవ తారీఖు రోజున నేను ప్రపంచ రికార్డు బ్రేక్ చేసిన. యాభై రెండు నిమిషాల పదహారు వందల సిటప్స్ చేసి వరల్డ్ రికార్డు బ్రేక్ చేసిన. ఈ బ్రేక్ చేసే క్రమంలో నా నాన్నను కూడా మిస్ అయిపోయినా. అదే టైంలో మా వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసే రోజు మా నాన్న చచ్చిపోయిండు. ఎన్నో అవమానాలు మోసిన, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, ఎంతోమంది నన్ను చూసి నవ్విరు, ఎంతోమంది నన్ను చూసి ఎగతాళి చేసిన రోజుల నుంచి ముందుకొచ్చి అయినా కానీ ఖచ్చితంగా చేస్తాన దృఢ సంకల్పంతో రెండు వేల పదిహేడులో జులై ఏడవ తారీఖు రోజున ఒక పునాది, నా జీవితానికి ఒక పునాది వేసుకున్నా. యాభై రెండు నిమిషాల్లో పదహారు వందల సిటప్స్ కొట్టి వరల్డ్ రికార్డు బ్రేక్ చేసిన. ఇక ప్రౌడ్ మూమెంట్ ఇది. నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఉంది, కొద్దిగా బాధ కూడా ఉంది. Thank you very much. Love you అందరికీ.